పర్సనాలిటీ డెవలప్మెంట్ కోసం, వ్యక్తిత్వ వికాసం కోసం, నాయకత్వం కోసం మనం పెద్ద పెద్ద పుస్తకాలు చదవక్కర్లేదు. సమకాలీనటువంటి ప్రపంచంలో అంటే కాంటెంపరీ వరల్డ్లో మనం కళ్ళ ముందు చూస్తున్నటువంటి వ్యక్తులే ఇందుకు ఒక నిదర్శనంగా నిలుస్తారు. తాజాగా చూస్తే కనుక చంద్రబాబు naidu తన కెరియర్లోనే ఇప్పుడు డెబ్బై ఐదేళ్ల వయసులో తన కెరియర్లోనే ఎప్పుడూ చవి చూడనటువంటి ఒక స్వర్ణయుగాన్ని చూస్తున్నట్లుగా అంచనా వేసుకోవచ్చు. పోరాడు సాధించు అనేటటువంటి రెండు లక్ష్యాలతోటి ఆయన జీవితం, పొలిటికల్ కెరియర్ మనం అంచనా వేసుకోవచ్చు. ఇప్పుడు నిజానికి దేశంలోనే ఒక అరుదైనటువంటి అద్భుతమైనటువంటి నేషనల్ ఇమేజ్ తోటి చంద్రబాబు naidu కొనసాగడం అనేది మన కళ్ళ ముందే కనిపిస్తుంది. ఇటీవల మనం చూసాము, అంబానీ వివాహ వేడుకల్లో కావచ్చు, ఎక్కడైనా సరే ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో సమానమైనటువంటి ఆ స్థాయిలో ఆయనకి ఆదరణ, ఆకర్షణ లభించడం అనేది పడి లేచినటువంటి కెరటంలా ఆయన కెరియర్ కనిపిస్తుంది. గతంలో కూడా ఈయన చక్రం తిప్పాడు, నేషనల్ ఫ్రంట్కి సంబంధించినటువంటి విషయంలో కావచ్చు, తర్వాత యునైటెడ్ ఫ్రంట్ సమయంలో కావచ్చు, ఎన్డీఏ వన్ అంటే వాజ్పేయి సమయంలో కావచ్చు, చక్రం తిప్పినటువంటి ఉదంతాలు ఉన్నాయి. కానీ రాష్ట్రంలో ఒక ప్రధానమైనటువంటి ప్రత్యర్థిని అప్పట్లో అయితే రాజశేఖర రెడ్డి రూపంలో కాంగ్రెస్ బలమైనటువంటి శక్తిగా ఉండడం, ఒక ప్రధానమైనటువంటి ప్రత్యర్థిని, కరిస్మాటిక్ లీడర్ని చవి చూడాల్సినటువంటి పరిస్థితి ఎదురైంది. జాతీయంగా సైతము ద్వితీయ శ్రేణి అంటే జాతీయ స్థాయి నాయకుడిగా చెప్పినప్పటికీ ఆయనకు ఉండేటటువంటి పరిధులు, పరిమితులు కొన్ని ఉన్నాయి. ఇప్పుడు చూస్తే కనుక కాంగ్రెస్ పార్టీ ఒకవైపు కాంగ్రెస్ పార్టీతో తెలంగాణలో స్నేహ సంబంధాలు కొనసాగిస్తూ ఉన్నాడు. Andhra Pradesh లోని కాంగ్రెస్ పార్టీతోటి పూర్తి స్థాయి వైరుధ్యం లేదు. జాతీయ స్థాయిలో బీజేపీతోటి కూటమిలో భాగంగా ఉండడము, ఇలా రెండు జాతీయ పక్షాలు కూడా చంద్రబాబు నాయుడిని ఏమీ అనలేనటువంటి పరిస్థితి. మరోవైపు చూస్తే తనకు ప్రధాన ప్రత్యర్థి అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి నైతికంగా ఎదురవుతున్నటువంటి సమస్యలు, అంతేకాకుండా ఆ పార్టీ కేవలం పదకొండు సీట్లుగా కోల్పోవడము. ఇంకొక రకంగా చూస్తే చంద్రబాబు naidu యొక్క పార్టీ తెలుగుదేశం పార్టీ నిర్మాణాత్మకంగా బలంగా ఉండడము, ఆ పార్టీ ఒక సుస్థిరమైనటువంటి స్థానంలో ఉండడం వేరు. చంద్రబాబు నాయుడికి ఎప్పుడు జనాకర్షణ అంటే జనసమూహ శక్తిగా, క్రౌడ్ పుల్లర్గా ఆయనకి ఏం పేరు లేదు. పార్టీ నిర్మాణము అదే సమయంలో కార్యకర్తల బలంతో ఆయన విజయాలు కావచ్చు, సమీకరణలు కావచ్చు చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు Andhra Pradesh లో ఆయనకి పవన్ కళ్యాణ్ రూపంలో ఒక జనాకర్షణమైన శక్తి లెఫ్టినెంట్గా ఉండడం అనేది, అంటే ఒక సమీకరించి పార్టీ పటిష్టం కానీ లేదంటే ప్రభుత్వ పటిష్టతకు సంబంధించి కానీ ఆయనకి ఒక లెఫ్టినెంట్ బలమైనటువంటి జనాకర్షణ గ్లామర్ కలిగినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ లెఫ్టినెంట్గా ఉండడం అనేది ఒక రకంగా వరంగానే చెప్పాల్సి ఉంటుంది. అందువల్ల చంద్రబాబు naidu కెరీర్ చూస్తే కనుక తొలి దశలో డెబ్బై ఎనిమిదిలోనే ఇందిరా కాంగ్రెస్ తరఫున మంత్రిగా అంటే ఆయన ఎమ్మెల్యేగా గెలిచి తర్వాత మంత్రి కావడము, తర్వాత మళ్ళీ తెలుగుదేశం ఏర్పాటైన తర్వాత స్వయంగా ఓడిపోవడము, తర్వాత మళ్ళీ తెలుగుదేశంలో చేరిన తర్వాత ఆర్థిక మంత్రిగా అంటే నైంటీ ఫోర్లో తెలుగుదేశం అప్రతిహతమైన విజయం సాధించిన తర్వాత ఆర్థిక మంత్రిగా ఎన్టీ రామారావు కుడిభుజంగా మారి తర్వాత మళ్ళీ పార్టీలో తిరుగుబాటు తర్వాత జనాకర్షణ లేని తాను ఎమ్మెల్యేలు అయితే తన వైపు వచ్చినప్పటికీ జనాకర్షణ లేని తాను ntr లాంటి ఒక బలమైన శక్తిని ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితిలో ఒక ప్రతిఘటనాత్మకమైనటువంటి స్థాయిలోనే ఆయన వ్యతిరేకతను చవిచూస్తూనే నిలదొక్కుకోవాల్సినటువంటి పరిస్థితి. తర్వాత కాలంలో ఏర్పడినటువంటి రాజకీయ పరిణామాలు, దేశంలో ఏర్పడినటువంటి రాజకీయ పరిణామాల్లో యునైటెడ్ ఫ్రంట్ యునైటెడ్ ఫ్రంట్ కన్వీనర్గా ఆయన పా పాత్ర పోషించడము, తర్వాత ఎన్డీఏలో భాగస్వామిగా కీలకంగా వ్యక్తిగా వ్యవహరించడము, ఇవన్నీ తర్వాత కలిసి వచ్చినాయి. మళ్ళీ రెండు వేల నాలుగులో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ Andhra Pradesh లో, ఉమ్మడి Andhra Pradesh లో అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా వ్యతిరేకతని చంద్రబాబు నాయుడు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి జనాకర్షణ పథకాలు కావచ్చు, ఇతరత్ర దాంతో ఈ సంస్కరణాభిలాషిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు పార్టీకే చాలా సవాళ్ళు ఎదురయ్యాయి. మళ్ళీ రెండు వేల తొమ్మిదిలో ఎదురైనటువంటి ఎన్నికల్లో వివిధ రకాలైనటువంటి సమీకరణలు చేసుకుంటూ మహాకూటమి కట్టినప్పటికీ, అటు కమ్యూనిస్టులతో టీఆర్ఎస్తో కలిసి వెళ్ళినప్పటికీ నువ్వు ఓటమి చవి చూడాల్సి రావడం, పార్టీ ఏమవుతుందో తెలియనటువంటి పరిస్థితి. మరోవైపు తెలంగాణ ఉద్యమంతో ఎటు తేల్చుకోలేనటువంటి వాతావరణం ఏర్పడడం, ఆ స్థితిలో సైతము ఏం చేయాలో తెలుసుకోలేక రాజకీయంగా ఒడిదుడుకులను ఎదుర్కోవడం, ఇవన్నీ ఎదురైనటువంటి పరిస్థితులు. తర్వాత అరవై మూడేళ్ల వయసులో పాదయాత్ర ద్వారా అంటే ఎప్పటికప్పుడు తన నాయకత్వాన్ని పటిష్టం చేసుకోవడానికి వ్యూహాత్మకంగా, శారీరకంగా, మానసికంగా శ్రమ పడక తప్పనటువంటి పరిస్థితుల్లో పోరాటంతో పదేళ్ల పాటు ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ రెండు వేల పద్నాలుగులో మళ్ళీ తన పాత ఇమేజ్ అంటే ఒక ఆర్థికమైనటువంటి దార్శనికుడుగా రాష్ట్రాన్ని, కొత్త రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తాడు అనేటటువంటి భావంతో ప్రజల్లో ఆ పెర్సెప్షన్ క్రియేట్ చేసుకుంటూ మళ్ళీ రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి రావడము, మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి చవి చూడడము, ఓటమి చవి చేసిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్ర స్థాయిలో అణిచివేత చర్యలు పూనుకోవడము, స్వయంగా చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టడము, ఆ పార్టీ పునాదుల్ని పెకలింప చేసేయాలనేటటువంటి ప్రయత్నము, ఈ లోపల శక్తులన్నింటినీ కూడగట్టుకుంటూ వ్యూహాత్మకంగా స్ట్రాటజిక్ స్టెప్స్ తోటి బీజేపీ తోటి పవన్ కళ్యాణ్తో కలిసి మళ్ళీ ఒక ఘన విజయాన్ని సాధించడం, ఇవన్నీ పోరాడము, సంఘర్షణ ఎదుర్కోవడము, నాయకత్వాన్ని పటిష్టం చేసుకోవడం, పార్టీని కాపాడుకోవడం, అధిక అధికారంలోకి రావడం, ఇవన్నీ సంఘర్షించు సాధించు స్వర్ణయుగాన్ని సృష్టించుకో అనే దానికి ఒక లీడర్షిప్ క్వాలిటీకి ఉదాహరణగా ఎప్పుడు కూడా పట్టు వదలనటువంటి పోరాటానికి, పోరాట తత్వానికి ప్రతీకగా చంద్రబాబు నాయుడు నిలవడం వల్లే డెబ్బై ఐదేళ్ల వయసులో సైతం మళ్ళీ రెండు తెలుగు రాష్ట్రాల్లోని తెలంగాణలో అధికారంలో లేకపోయినప్పటికీ తెలుగు వాళ్ళకి ఒక నాయకుడిగా ఇప్పుడు తెలుగు రాష్ట్రాల కంటే తెలంగాణకు సంబంధించిన ఆంధ్రాకు సంబంధించిన అయినా కేంద్ర స్థాయిలో ఏమన్నా ఈ రాష్ట్రాలకు ప్రయోజనాలు సమకూరాలంటే కనుక మాట్లాడాల్సినటువంటి బాధ్యత, పెద్ద తరహా బాధ్యత జెంటిల్మెన్షిప్కి ఆయన రావడం. అంతేకాకుండా ఇటీవల చూసాము, స్టాలిన్ సైతం, తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ సైతము దక్షిణాదికి కేంద్రం నుంచి న్యాయం జరిగేలాగా, దేశంలో న్యాయం జరిగేలా చూడాల్సినటువంటి బాధ్యత మీదే అని చంద్రబాబు నాయుడిని ప్రశంసిస్తూనే అడగడము, రిక్వెస్ట్ చేయడం అనేది చంద్రబాబు నాయుడు యొక్క ఇమేజ్ ఎంత స్థాయిలో పెరిగింది అనే దానికి ఉదాహరణ. అందువల్ల రాజకీయాల్లో ఉన్న వాళ్ళు పదేళ్ళు పోరాడాల్సి రావచ్చు, ఐదేళ్ళు పోరాడాల్సి రావచ్చు, పతనాన్ని చవి చూడాల్సి వచ్చు, కానీ పోరాట పటిమను మాత్రం వదులుకోకూడదు. చివరికి ఆ విజయం అనేది సంఘర్షణ ద్వారానే సాధ్యమవుతుంది అనే దానికి చంద్రబాబు నాయుడు ఉదాహరణగా నిలిచారు. ఇప్పుడు జాతీయ స్థాయిలో అటు కాంగ్రెస్ కానీ ఇటు బీజేపీ కానీ ఆయనకి ఇస్తున్నటువంటి ప్రాధాన్యము, రెండు తెలుగు రాష్ట్రాల్లో లభిస్తున్నటువంటి ఆదరణ చూస్తే ఖచ్చితంగా ఒక సంఘర్షణాత్మకమైనటువంటి ప్రతీకగా, నాయకత్వ పటిమకు నిదర్శనంగా చంద్రబాబు నాయుడిని మనం చెప్పుకోవాలి.